Audio Jungle. Audio Jungle.
ఉన్నటువంటి స్వతంత్రోద్యమంలో మహాత్మా గాంధీ గారు రెండు అంశాల గురించి దేశం మొత్తం చెప్పడం జరిగింది. మచిలీపట్నం గురించి తెలుసుకున్న తర్వాత మరి రెండే రెండు అంశాలు, ఎక్కడికి వెళ్ళినా ఆయన ఐదు నిమిషాలే మాట్లాడేవాడు. పుచ్చలపల్లి సుందరయ్య ఆటోబయోగ్రఫీలో కూడా రాసి ఉన్నాడు. మరి వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు సుందరయ్య గారు ఎస్ఎస్ఎల్సి చదివేవాడంట. మరి గాంధీ గారు వెళితే ఐదే ఐదు నిమిషాలు మాట్లాడితే అందులో రెండు విషయాలు, ఒకటి అంటరానితనం నిర్మూలన, దేశానికి స్వతంత్రం. ఈ రెండు విషయాలే మాట్లాడుతూ వెళ్ళాడు గాంధీ గారు. మరి గాంధీ గారు వల్ల దేశంలో అంటరానితనం తగ్గింది. కాంగ్రెస్ పార్టీ అండ్ మహాత్మా గాంధీ గారుల కృషి, జవహర్లాల్ నెహ్రూ గారుల కృషి వల్ల దేశంలో అంటరానితనం తగ్గింది. అంటరానితనం అంటే ఏంటో చాలా మందికి తెలియదు. నేను ఒక్క నిమిషంలో చెప్తాను. నా వయసు ఐదు సంవత్సరాలు. ఐదు సంవత్సరాల వయసులో నా ప్రక్కనే ఒక చిన్న బిడ్డ, ఆరు నెలల బిడ్డ, ఆరు నెలల బిడ్డ తల్లిదండ్రులు, మా తల్లిదండ్రులు అందరం కలిసి ఒక ఆర్ఎంపి డాక్టర్ దగ్గరికి వెళ్ళాం. ఆ డాక్టర్ గారి పేరు పట్టాభిరామయ్య, ఆర్ఎంపి డాక్టర్ గారు. చావు బతుకుల్లో ఉన్నటువంటి బిడ్డను నాడిపైన చేయి పెట్టేదానికి పట్టాభిరామయ్యకి మనసు ఒప్పలేదు. చెప్పాడు ఆ తండ్రికి, ఆ చావు బతుకుల్లో ఉన్నటువంటి బిడ్డ తండ్రికి, నువ్వు వెళ్ళి తమలపాకు తీసుకొని రా, లేత తమలపాకు తీసుకొని రా అంటే ఆ బిడ్డ తండ్రి పోయి తమలపాకు, లేత తమలపాకు తెచ్చే లోపల బిడ్డను పైకి పోయినాడు. నా కళ్ళారు నేను చూశాను. అంటరానితనం అంటే ఇంత క్రూరంగా ఉండింది భారతదేశంలో. దళితులను తాకాలంటే తాకేవాళ్ళు కాదు, ఇళ్లలోకి రానిచ్చేవాళ్ళు కాదు, గుళ్ళల్లోకి రానిచ్చేవాళ్ళు కాదు, బళ్ళల్లోకి రానిచ్చేవాళ్ళు కాదు. మూత మూతికి ముంత, వెనకాల చీపురు కానీ లేకుంటే తాటాకు కట్టుకుని తిరిగేటువంటి దళితులు అంటరానితనాన్ని తీసేసినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీకి, మహాత్మా గాంధీ గారికి, జవహర్లాల్ నెహ్రూ గారికి ఇది దక్కిందని చెప్పక తప్పదు. మరి మహాత్మా గాంధీ గారి ఆలోచన అంబేద్కర్ను రాజ్యాంగానికి రాసేదానికి చైర్మన్ చేయమన్నది ఆలోచన మహాత్మా గాంధీ గారి ఆలోచన. మరి మీరు అడగొచ్చు, గాంధీ పుట్టేటప్పుడు నువ్వు లేవు కదా, చచ్చిపోయే టైంకి నీకెట్ట తెలిసే? నన్ను అంబేద్కర్ గారి భార్య డాక్టర్ స మరి డాక్టర్ సవిత అంబేద్కర్ గారు రాజకీయాల్లోకి తీసుకురావడం జరిగింది. ఇరవై తొమ్మిదేళ్ల వయసులో నేను పార్లమెంట్ మెంబర్ తిరుపతి నుంచి అయ్యాను. ఆ అమ్మ నాకు చెప్పుకొచ్చింది, మరి భారత రాజ్యాంగాన్ని రాసేటప్పుడు డాక్టర్ అంబేద్కర్ గారు రెండు సార్లు రాజీనామా పెట్టడం జరిగింది. నేను అడిగాను, అమ్మా ఎందుకు రాజీనామా పెట్టారు? మరి దాంట్లో ఉన్నటువంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి సభ్యులు, కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ మెంబర్సు మరి అంబేద్కర్ గారికి అవకాశం ఇవ్వలేదట రాసేదానికి. ఆయన సమానత్వం, ఎస్సీలకు రిజర్వేషన్లు, పత్రికా స్వేచ్ఛ, మరి ఇటువంటి అంశాలలో వాళ్ళు విభేదించేవాళ్ళట అంబేద్కర్ గారితో. మరి అంబేద్కర్ గారు చాలేదు, నూట నలభై మంది ఒక పక్క, అంబేద్కర్ ఒక పక్క, ఏమి రాస్తే కూడా వాళ్ళు నో అంటుంటే నా వల్ల కాదని చెప్పి ఆ రోజు సెల్ ఫోన్లు లేవు. సెల్ ఫోన్ లేని రోజుల్లో, ఫోన్లు సరిగ్గా లేని రోజుల్లో తన భార్యకు జాబు రాసి జవహర్లాల్ నెహ్రూకు జాబ్ పంపించాడు. అయ్యా నా వల్ల కాదు ఈ రాజ్యాంగం రాసేదానికి, రాజీనామా పత్రం యాక్సెప్ట్ చేయమని పంపిస్తే అంబేద్కర్ భార్య మరి తీన్మూర్తి భవన్ అని ఒకటి ఉంది ఢిల్లీలో, ఆ తీన్మూర్తి భవన్కి వెళ్ళి జాబ్ ఇస్తే జాబ్ చదివి నెహ్రూ గారు లేచి నిలబడి జాబు తీసుకొని వెంటనే చించేసి చెప్పాట, అమ్మా అంబేద్కర్ని చైర్మన్ చేయడం ఇది నా ఆలోచన కాదు, ఇది మహాత్మా గాంధీ గారి ఆలోచన. మహాత్మా గాంధీ గారు చెప్తేనే ఆయన్ని నేను చైర్మన్ చేయడం జరిగింది. ఇది ఎట్టి పరిస్థితులు అంబేద్కర్ ఒక్కడే ఆయనే చేయాలనేది మా ఆలోచన, దయచేసి విరమించమని చెప్పమ్మంటే ఆయన పోయి చెప్పిన తర్వాత అంబేద్కర్ గారు రెండు రోజులు అలిగి కూర్చొని తప్పకుండా మళ్ళా వెళ్ళి రాయడం. ఆ విధంగా రెండు సార్లు అంబేద్కర్ గారు భారత రాజ్యాంగాన్ని రాసేటప్పుడు రాజీనామా చేయడం జరిగింది. మరి రాజ్యాంగం రాసేటప్పుడు ఎస్సీలకు ఈరోజు రిజర్వేషన్లు పదిహేను శాతం, ఎస్టీలకు ఏడున్నర శాతం రిజర్వేషన్లు ఇచ్చినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీకి, జవహర్లాల్ నెహ్రూకి, మహాత్మా గాంధీకి, మరి అంబేద్కర్ గారికి దక్కిందని చెప్పక తప్పదు. ఈరోజు రిజర్వేషన్లు పదిహేను శాతం వర్గీకరణ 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 అంటున్నారే, ఇది కాంగ్రెస్ పార్టీ ఆలోచన. అంటరానితనాన్ని తీసేసి దేశంలో సమానత్వాన్ని తీసుకొచ్చేదానికి తీసుకొచ్చినటువంటి ఆలోచన విధానం ఇది. మరి అంతేకాదు, ఓబీసీలకు రిజర్వేషన్లు ఇది చెప్పుకోక తప్పదు. ఇరవై ఏడు శాతం కాంగ్రెస్ పార్టీ తీసుకొని వచ్చింది, సోనియా గాంధీ తీసుకొచ్చింది. ఎక్కడున్నాడో మా మహారాజు అర్జున్ సింగ్, అర్జున్ సింగ్ అర్జున్ సింగ్ల కృషి వల్ల ఓబీసీలకు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు ఇవ్వడం జరిగింది. మరి ఇటువంటి భారతదేశంలో బ్యాంకులు ఇందిరాగాంధీ జాతీయం చేసింది, ప్రైవేట్ బ్యాంకుల్ని జాతీయం చేసింది. జాతీయం అంటే ఏంది? ఉన్నటువంటి జాతి ఆస్తిని జాతిలో ఉన్న దేశంలో ఉన్న వాళ్ళందరికీ సమానంగా పంచేదాని కొరకే బ్యాంకుల్ని జాతీయం చేయడం జరిగింది. ఈరోజు ఎస్సీలు ఎస్టీలు దేశంలో ఇరవై ఐదు శాతం ఉన్నారు. ఇరవై ఐదు శాతం ఉన్నారు. ఈ ఇరవై ఐదు శాతం ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలకు జాతీయ బ్యాంకుల్లో ఇస్తున్నటువంటి రుణాలు ఎంత? ఒక్క శాతం కంటే తక్కువ ఉంది. ఒక్క శాతం కంటే తక్కువ ఉంది. ఇక్కడ కావాలి వర్గీకరణ. వర్గీకరణ కావాల్సింది. కోట్ల రూపాయలు అప్పు తీసుకున్నాడు, ఎన్పిఏ అయింది, బ్యాడ్ డెట్ అయింది. అయితే ఆ మొత్తం నలభై ఐదు వేల కోట్లను రుణమాఫీ చేసింది మోడీ ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం. ఆయన దగ్గర నలభై నాలుగు వందల యాభై కోట్లు కట్టించుకున్నారు. అంటే ఒక్క శాతం, తొంభై తొమ్మిది శాతాన్ని రుణమాఫీ చేసినటువంటి ఘనత కూడా మరి భారతీయ జనతా పార్టీ ఎన్డీఏకే దక్కింది. ఇది ఎలా సాధ్యం? ఇది భారతీయ జనతా పార్టీ చేస్తున్నటువంటి ద్రోహం దేశానికి. మరి ఎస్సీలు పోతే ఇస్తారా లోన్లు? ఎస్టీలు పోతే లోన్లు ఇస్తారా? మాఫీ చేస్తారా? మరి ఈ విషయంలో వర్గీకరణ కావాలి. ఆ చిన్న చిన్న బోడి ఉద్యోగాల్లో కాదు, ఆ చదువులు చదివిన రానటువంటి విద్యా సంస్థల్లో కాదు. సంపద ఎక్కడ ఉంది? దేశ సంపద లక్షల కోట్ల రూపాయల సంపదలో వర్గీకరణ కావాలి. ఎస్సీల కింద, ఎస్టీల కింద, యాభై శాతం ఉన్న ఓబీసీలకి ఎంత అనేది ఇక్కడ రావాలి వర్గీకరణ తెలియజేస్తూ, మరి దేశంలో ధరలు బాగా పెరిగిపోతూ ఉన్నాయి. నాకెవరో చెప్తారు తెల్లగడ్డలు బాగా పెరిగిపోయినాయంట. మరి అంతేకాదు, ప్రతి వస్తువు ధర పెరిగిపోయింది, ప్రతి ట్యాక్సులు పూర్తిగా పెరిగిపోయింది. ఒక్క రెండింటి పైనే ఆకుండారు ఇంకా నిర్మలా సీతారామన్. నన్ను నడిచే వాకింగ్ పైన లేదు ట్యాక్స్, దీనిపైన కూడా వేసుకోవచ్చు, ఎవడో ఒకటి చెప్తాడు, దానిపైన లేదు. మొగుడు పెళ్ళానికి ముద్దు పెడితే ట్యాక్స్ లేదు. ఈ రెండు తప్పించి అన్నిటిపైన ట్యాక్స్లు వేసారు. ఇడ్లీ పైన ట్యాక్స్, ప్రతి దానిపైన ట్యాక్స్లు వేసి మరి ఈరోజు ధరలు బాగా పెంచేశారు. మరి నిరుద్యోగం చాలా బహు దౌర్భాగ్యంగా ఉంది. బీటెక్ పాస్ అయిన వాళ్ళు ఉద్యోగాలు లేక డ్రైవర్లుగా వెళ్తున్నారు. ఎంబీఏలు పాస్ అయిన వాళ్ళు ఉద్యోగాలు లేకుండా డ్రైవర్లుగానో లేకపోతే చిమ్మేదానికో తుమ్మేదానికో వెళుతున్నారు పన్నెండు వేల రూపాయలకి. డాక్టర్ల పరిస్థితి కూడా అధ్వానంగా ఉంది. చదువుకున్నటువంటి డాక్టర్లు పన్నెండు వేల రూపాయలకు ఉద్యోగాలు చేస్తున్నారు.
హాస్పిటల్లో, ప్రైవేట్ హాస్పిటల్లో. ఇది నిరుద్యోగ పరిస్థితి. దీనికి ఏదైనా చేయాలి కానీ పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకొని ఆ వర్గీకరణ మన సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. ఏంది ఆ జడ్జిమెంటు? పిచ్చోడు కూడా రాయరు వర్గీకరణ పైన. భారత రాజ్యాంగంలో ఎక్కడా ఎక్కడా దీన్ని విభ దీనికి లేదు. ఉపకులాల గురించి ఎక్కడా లేదు, విభజన గురించి ఎక్కడా లేదు. భారత రాజ్యాంగానికి విరుద్ధంగా సుప్రీంకోర్టులో వచ్చినటువంటి జడ్జిమెంట్ ఒక ఆర్డరు, అది డిజార్డరు, అది కరెక్ట్ కాదు, దాన్ని ఖండిస్తున్నా. కావాల్సింది వర్గీకరణ ఎక్కడా? సుప్రీంకోర్టులో. సుప్రీంకోర్టులో ముప్పై మూడు మంది జడ్జీలు ఉన్నారు. ముప్పై మూడు మంది జడ్జీల్లో ఇరవై మంది ఒక్క కులానికి సంబంధించిన వాళ్ళు. నేను చెప్పడం నాకు ఇష్టం లేదు, అయినా చెప్పి తప్పదు. బ్రాహ్ములు బ్రాహ్ములే ముప్పై మూడు మందిలో ఇరవై మంది బ్రాహ్ములు సుప్రీంకోర్టు జడ్జీలుగా ఉన్నారు. అక్కడ కావాలి వర్గీకరణ. మా రేవంత్ రెడ్డి ఏదో వర్గీకరణ గురించి అసెంబ్లీలో మాట్లాడటం విన్నాను. అబ్బా, అద్భుతంగా మాట్లాడాడు, అద్భుతమైనటువంటి ఉపన్యాసం. నేను అడుగుతున్నా మా మిత్రుడిని, వర్గీకరణ క్లార్కుల్లో కాదు, జూనియర్ ఇంజనీర్లో కాదు, డాక్టర్లో కాదు, వర్గీకరణ కావాల్సింది ముఖ్యమంత్రుల్లో. ఏమి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రులుగా ఈ రెండు కులాలైనా ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో డెబ్బై ఐదు సంవత్సరాల్లో డెబ్బై సంవత్సరాలు రెండు కులాలే పరిపాలించాయి. ఇక్కడ తీసుకురండి ఆ వర్గీకరణ, నేను ఆహ్వానిస్తాను. ఆ ఏకసభ్య కమిషన్, మిశ్రా కమిషన్ నేను ఖండిస్తున్నా. మిశ్రాకి అసలు అంటరాంతనం అంటే ఏందో కూడా తెలీదు. ఉత్తరప్రదేశ్ వాడు తీసుకొచ్చి ఎనభై ఏళ్ళు పాస్ అయిన ఐఏఎస్ వాడు తీసుకొచ్చి ఆడు వేస్తే ఏంది కమిషన్? కమిషన్ రద్దు చేయాలని తెలియజేస్తూ వర్గీకరణ కావాల్సింది ముఖ్యమంత్రుల్లో. ఏమి ఆ రెండు కులాలని అక్కడికి వద్దా వర్గీకరణ? వర్గీకరణ కావాల్సింది రాజ్యాధికారం ఎక్కడుంది? ముఖ్యమంత్రి దగ్గర ఉంది. అక్కడ తీసుకురండి మాటలు చెప్పడం సుప్రీంకోర్టులో దండయా, మరి చెయ్యాల్సిన దగ్గర బ్యాంకుల్లో వర్గీకరణ తీసుకురండి. ఇది కాకుండా ఏదో పిచ్చి పిచ్చి మాటలు, ఏదో సామాజిక న్యాయం జరిగిపోయిందంట నాలుగో తేదీన. నాలుగో తేదీ మా ఊర్లో జరిగిపోయింది. ఏది అది ఏమంటారు, రథసప్తమి. మరి అదే సప్తమి రోజు అక్కడ సామాజిక న్యాయం జరిగిపోయింది జరిగిపోయింది అంటాడు. జరగాల్సింది ఇక్కడ ముఖ్యమంత్రుల్లో వర్గీకరణ రావాలి, కావాలి. మరి దేశ పరిస్థితులు బాగా లేవు, అభివృద్ధి అంతా ఒక్క ప్రాంతానికి వెళ్ళిపోతా ఉంది. మరి ఈ విషయాల్లో కళ్ళు తెరవాలని ప్రజలను తెలియజేస్తూ మాటలు చెప్పేటువంటి పుచ్చలపల్లి సుందరయ్యలాగా ఉపన్యాసాలు ఇస్తున్నారు ఈ మధ్య కాలంలో చాలా మంది. అది కాదు, సుందరయ్య గారు చెప్పేదల్లా చేశాడు. పెళ్లికి ఒక రోజు ముందు వెసెక్టమీ చేసుకున్నాడు. ఆయన పొరపాటు చేశాడేమో సుందరయ్య అని నేను అంటున్నాను. సుందరయ్య మనవాళ్ళు కొడుకులో ఉంటే రాష్ట్రానికి పనికి వచ్చి ఉండేవాడు. ఈరోజు అంతా శుద్ధ దండగా పనికి మాలిన ప్రభుత్వాలు వచ్చి దేశాన్ని దోచుకుంటున్నారు, రాష్ట్రాన్ని దోచుకుంటున్నారు. అవినీతి పెరిగిపోయింది. అవినీతి లేని సమాజం కావాలి, ఆదర్శవంతమైనటువంటి నాయకులు కావాలి, వర్గీకరణ కావాల్సింది ముఖ్యమంత్రులను తెలియజేస్తూ మాట్లాడాల్సినవి చాలా ఉంటాయి. ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని మచిలీపట్నం నుంచి ఈ దేశానికి స్వతంత్రానికి కూడా పునాది పడ్డది మచిలీ. గాంధీ గారి దగ్గరకు వెళ్ళాడు. ఆయన అక్కడికి న్యాయవాదిగా పోయాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత మీది ఏ ఊరు అని అడిగాడు. ఇంగ్లీష్లో అడిగాడు, నేను తెలుగులో చెప్తాను. మీది ఏ ఊరు అని అడిగాడు. వాళ్ళకు వచ్చి రాని ఇంగ్లీష్లో మాది ఇండియా అని చెప్పారు. ఇండియాలో ఎక్కడా అంటే మచిలీపట్నం బందరు అని చెప్పారు. ఎక్కడ ఈ బందరు? విజయవాడ దగ్గర. మహాత్మా గాంధీకి అర్థం కాలేదు. ఓ గుజరాత్ ఆయన లండన్లో చదువుకొని బారిస్టర్ అయ్యి ఆఫ్రికాకు పోయిన తర్వాత ఆయనకి ఇవన్నీ అర్థం కాలేదు. అయితే మీరు ఎందుకు వచ్చారు మీ ఊరు నుంచి అని అడిగారు. అక్కడ ఉన్నటువంటి అంటరాని వాళ్ళని, ఇప్పుడు దళితులు, ఎస్సీలు, వాళ్ళు చెప్పుకొచ్చారు, మాకు తినేదానికి తిండి లేదు, విపరీతమైన అంటరాని తనం ఉంది. ఆయన అడిగాడు గాంధీ గారు, మచిలీపట్నం నుంచి వెళ్ళినటువంటి ఆ రోజు అక్కడ పనిచేస్తున్నటువంటి నిరుపేద దళితులు, అంటరానితనం అంటే ఏంది అని అడిగారు. అంటరానితనం అంటే మమ్మల్ని ఊళ్ళలోకి రానివ్వరు, బళ్ళుకు రానివ్వరు, గుళ్ళకు రానివ్వరు, రోడ్ల పైన నడవనివ్వరు, మమ్మల్ని తాకరు.
తాకరా ఏంది తాకేదేంది, అదే అంటరానితనం అంటే అని వాళ్ళు వచ్చి రాని భాషలో వాళ్ళు చెప్తే, మరి ఇంకా అని అడిగాడు, మాకు తినేదానికి తిండి గింజలు లేవు. అంటే తిండి గింజలు అంటే ఆకలితో కడుపు నింపుకునేదానికి ఇక్కడ ఏదన్నా దొరుకుతుందని మేము వచ్చాము మచిలీపట్నం బందర్ నుంచి అని మహాత్మా గాంధీ గారికి చెప్తే, సరే గాంధీ గారు వాళ్ళు ఒక చిన్న ఇక్కడనే క్లిక్ ఉండేది. గాంధీ గారు ఒకటి అడిగారు, నాకు మీరు నాకు సహకారం ఇస్తారా అని. తలకాయ ఊపేశారు, చరిత్రలో రాసింది, తలకాయ ఊపేశారు మచిలీపట్నం వాళ్ళు. ఏం కావాలనంటే నేను పోయి ఆఫ్రికా వాళ్ళని పిలిస్తే ఆఫ్రికాలు నా ఎంట రండి తెల్లదొరల దగ్గర పోదాము అంటే ఎవరు రావటం లేదు నా వెనకాల, నేను ఒంటరిగా పోతే ఆ బ్రిటిష్ వాళ్ళు నన్ను లెక్కేసుకోవటం లేదు, వీడు ఎవడురా వీడని. మరి మీరు వస్తే నాకు కొంచెం అండగా ఉంటుంది, బలంగా వస్తానని చెప్పారు మచిలీపట్నం వాసులు వందల సంఖ్యలో. వాళ్ళు నడుస్తూ గాంధీ గారు ముందు పోతూ పోతుంటే గుంపు అయ్యేటప్పటికి వాళ్ళకి తెల్ల దొరలకి కన్ను పడ్డది, ఓహో ఏదో మూమెంట్ ఉందని. మరి అక్కడికి వెళ్ళి ఆ ఆఫ్రికన్ల సమస్యల గురించి గాంధీ గారు చెప్పడం, అంటరానితనాన్ని గురించి మచిలీపట్నం వాసుల ద్వారా మొట్టమొదటిసారి తన జీవితంలో తెలుసుకోవడం, ఆ తర్వాత ఇండియాకు రావడం జరిగింది. ఆయన ఇండియాకు రావడానికి కారణం, స్వతంత్రోద్యమంలో పాల్గొనడానికి కారణం మహాత్మా గాంధీ గారికి మన మచిలీపట్నంలో ఉన్నటువంటి ఆ రోజు ఒంటరాని వాళ్ళు ఇది రాసున్నారు ఏంటి చరిత్రలో. మరి అటువంటి మచిలీపట్నం గాంధీ గారు ఇండియాకి రాగానే మచిలీపట్నానికి వచ్చాడు. ఆ బంధువులు వాళ్ళు చెప్పిన బంధువుల దగ్గరకు వచ్చాడు వంద సంవత్సరాల క్రితం. ఈ సమస్యలు నిజమైనటువంటి అంటరానితనాన్ని మచిలీపట్నం బందర్లో గాంధీ గారు చూడటం జరిగింది. చూసిన తర్వాత ఆయన గుండె చెలించిపోయి తర్వాత కాంగ్రెస్ పార్టీని తీసుకురావడం, మరి ఆ తర్వాత దేశం అంతా ఆయన తిరగడం జరిగింది. ఉపోద్ఘాతం అంతా మచిలీపట్నం గాంధీ గాంధీ గారు మహాత్మా గాంధీ కావడానికి కారణం కూడా మచిలీపట్నం. ఈ మచిలీపట్నంకు ఉన్నటువంటి చరిత్ర స్వతంత్ర భారతదేశంలో దీనికి ఒక గొప్ప కీర్తి ప్రతిష్టలు ఉన్నాయి. కానీ చరిత్రలో అది అడుగును పడిపోయింది, అడుగును పడిపోయింది. మరి ఇంకొక ఇంకొక విషయం, మరి గాంధీ గారు ఆ బంధుత్వాలు ఎన్ని తీసుకున్న తర్వాత తీసుకున్న తర్వాత మరి ఆ వాళ్ళకు సంబంధించినటువంటి వాళ్ళు మచిలీపట్నం దగ్గర నుంచి ఒక దళితుడిని దేశానికి మొట్టమొదటిసారి రాష్ట్రపతి చేయాలనుకున్నాడు మహాత్మా గాంధీ గారు. ఒక దళితుడిని, ఒక ఆ రోజు అంటరాని వాడిని అంటరాని వాడిని ఆయన మొట్టమొదటి రాష్ట్రపతి చేయాలనుకున్నాడు. ఇది జవహర్లాల్ నెహ్రూ కూడా చెప్పాడు. ఆయన పేరు ఏంటంటే చక్రయ్య. చక్రయ్య, మచిలీపట్నం వాసి చక్రయ్య. ఆ చక్రయ్యని ఇక్కడ జకరయ్య అని చర్చిలో రాసుకుంటారు, కానీ ఆయన పిలిచే పేరు జకరయ్య, చక్రయ్య చక్రయ్య. మహాత్మా గాంధీ గారు డైరీలో రాసుకొని ఉన్నారు, చక్రయ్యను ఈ దేశానికి మొట్టమొదటి రాష్ట్రపతి చెయ్యాలి అని రాసుకొని సర్దార్ పటేల్తో అన్నాడు. ఈ చ చక్రయ్యని ఇక్కడ నుంచి తీసుకెళ్ళాడు, మచిలీపట్నం బందర్ నుంచి తీసుకొని పోయి తిప్పుతూ వచ్చాడు. ఢిల్లీలో కూడా ఉంటే సర్దార్ వల్లభాయ్ పటేల్కి చెప్పాడు, పటేల్ నేను ఈ చక్రయ్యను ఈ దేశానికి మొట్టమొదటి రాష్ట్రపతి చేయాలనుకుంటున్నాను ఈ దళితుడిని అని అంటే, ఎస్సీని హరిజన్ అంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ అన్నాడంట ఆ రోజు ఈ చక్రయ్య ఈ మచిలీపట్నం వాసిని గురించి. ఏమన్నా అంటే, ఈ చక్రయ్యకు ఫోకు నైఫ్ వాడడం చేత కాదు, రాష్ట్రపతి అయితే విదేశాల నుంచి ప్రతినిధులు వస్తారు, డిగ్నిటరీస్ వస్తారు, వాళ్ళందరూ ఫోకు నైఫ్ తోటే తింటారు, ఈ చక్రయ్య చేతితో నోటితో తింటాడు, ఇది బాగుండదు, చక్రయ్య సూటుగాడు అని అంటే గాంధీ గారు చెప్పారంట. ఇది రాసున్నారు, ఇది.